Hello everyone, welcome to B1 News. బెంగళూరుకు చెందిన ప్రముఖ youtuber ను అనధికారిక ప్రదేశంలో వీడియో తీసిన ఆరోపణపై బెంగళూరు పోలీసులు arrest చేశారు. బెంగళూరులోని యలహంకకు చెందిన youtuber వికాస్ గౌడాను arrest చేశామని బెంగళూరులోని కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం అధికారులు తెలిపారు. బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం రన్వేలో కొన్ని గంటల పాటు youtuber వికాస్ గౌడ మకాం వేశాడని అధికారులు అంటున్నారు.
బెంగళూరులోని దేవనహళ్లిలోని కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం రన్వేపై నిందితుడు వికాస్ గౌడ వీడియో చిత్రీకరించి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అలాగే వికాస్ గౌడ టికెట్ లేకుండా లోపలికి వచ్చాడని అధికారులు అంటున్నారు. ఎయిర్పోర్ట్ అధికారులు, ఎయిర్పోర్టు సిబ్బంది కళ్లు కప్పిన వికాస్ గౌడ దాదాపు 24 గంటలు అంతర్జాతీయ విమానాశ్రయం రన్వే దగ్గరే ఉన్నాడని అధికారుల ప్రాథమిక విచారణలో వెలుగు చూసింది. కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం అధికారులు, సిబ్బంది కళ్లుగప్పిన youtuber వికాస్ గౌడ విమానాశ్రయంలోకి ప్రవేశించి వీడియోలు తీశాడని అధికారులు తెలిపారు. వికాస్ గౌడ తీసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన సిఐఎస్ఎఫ్ అధికారులు బెంగళూరు youtuber వికాస్ గౌడపై కేసు నమోదు చేశారు. కానీ వికాస్ గౌడ విమానంలోకి వెళ్లేందుకు టికెట్ తీసుకుని ఎయిర్పోర్ట్లోకి వెళ్లాడని తెలిసింది. అయితే టికెట్ తీసుకుని విమానంలో ప్రయాణం చేయకుండా వికాస్ గౌడ ఎయిర్పోర్ట్లోని రన్వేపై ఉండిపోయాడని అధికారులు అంటున్నారు. దాదాపు 4-5 గంటల పాటు రన్వే పరిసర ప్రాంతాల్లో ఉన్న వికాస్ గౌడ అక్కడి వీడియోలు తీశాడని అధికారులు తెలిపారు. బెంగళూరులోని కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు పోలీసులు నిందితుడు వికాస్ గౌడను arrest చేశారు. పోలీసుల విచారణలో వికాస్ గౌడ నేరం అంగీకరించాడని అధికారులు అంటున్నారు. విమానంలో ప్రయాణించేందుకు నాకు టికెట్ వచ్చిందని, కానీ తాను విమానంలో ప్రయాణం చేయకుండా రన్వే పైనే ఉండిపోయానని, దాదాపు 4 నుంచి 5 గంటల పాటు అక్కడే ఉండి వీడియో తీశానని విచారణలో వికాస్ గౌడ వివరించినట్లు సమాచారం. వికాస్ గౌడ youtube లో ఫుడ్ అండ్ ట్రావెలింగ్తో సహా ప్రత్యేక కంటెంట్ను రూపొందించేవాడని అధికారులు తెలిపారు. ఇప్పటికే వికాస్ గౌడకు youtube లో 113K ఫాలోవర్లు ఉన్నారు. అయితే వికాస్ గౌడకు వ్యూస్ పెంచుకోవడానికి అక్రమంగా కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం రన్వే మీద వీడియోలు తీశాడని, అది నేరమని పోలీస్ అధికారులు అంటున్నారు.